విన్నే వినువు, ఒక్కసారి వినవే. జొన్న చేరి కావులు వెళ్ళాలంటే ఎత్తు తెలియని బిడ్డవు, ఆడబిడ్డవు, అందులో నా మాట ఒక్కసారి విను.
పంపించినాను రేపు నుంచి కాలేజీకి
కాలేజీకి పో,
సారాయి వస్తుంది.
సారా తాగుతావు. అమ్మ కుమార్తె, అయినా జొన్న చేరికి వెళ్ళాలంటున్నావు కదా, బిడ్డ మాట తల్లి కాదంటుందా?
అవునమ్మా.
అలాగే పంపిస్తున్నా,
అలాగే.
అలాగే పంపిస్తావా కుమార్తె? అమ్మ కుమార్తె, అమ్మా మాయమ్మ బంగారు చిన్నమ్మ, అమ్మా మాయమ్మ బంగారు చిన్నమ్మ,
అమ్మ మాయమ్మ బంగారు చిన్నమ్మ.
నీ అన్న చేసిన జొన్న చేనికి కావిలి పంపెదలే. అమ్మా మాయమ్మ బంగారు చిన్నమ్మ, అమ్మ కేకలేసివమ్మ అమ్మ గువ్వల తోలమ్మ, అమ్మ కేకలేసివో గువ్వల తల్లి గువ్వల తోలమ్మ, అమ్మ మాయమ్మ బంగారు చిన్నమ్మ, అమ్మ ఎండి పడితెలమ్మ బంగారు గుళ్ళు తల్లి, అమ్మ ఎండి పడితెల బంగారు గుళ్ళు బంగారు చిన్నమ్మ,
ఎటుండగా ఎలుపొరే కాదు
అమ్మ ఎడమ చేతితోనా నీవు గువ్వల దోలమ్మ,
అయ్యో
అమ్మ ఎడమ చేతి ఓ హస్తముతో ఎగరాదోలమ్మ, అమ్మా మాయమ్మ బంగారు చిన్నమ్మ.
అమ్మ మాయమ్మో బంగారు చిన్నమ్మ.
అమ్మ కుమార్తె, అయినా ఊరిగడ్డ ధారేశ్వరి అన్నలేసిన చిన్న చెరి కావిలి వెళ్ళి గెడుము గెడుము బహారు గెడుములు తిరిగి కేకలేసి గువ్వల తల్లి గువ్వలతో నేను ఇచ్చే ఎండు వరుసల బంగారులతో మీ అన్నలేసిన జొన్న చెట్టు పార చూసి ఏడు గడియల సెలవు లోపల మళ్ళీ నీ నుండి అర్థాలు పెట్టుకురావాలమ్మా.
అవునమ్మా, అవునమ్మా, అలాగేనమ్మా,
శీఘ్రముగా వెళ్ళి లాభంగా రావమ్మా కుమార్తె. అలాగే వెళ్ళి రావమ్మా.
అలాగే వెళ్ళొస్తానమ్మా. గోవింద నారాయణ వైకుంఠ వాస గోవింద. అయ్యో రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ, అయ్యో శ్రీరామ రామ గోవింద.
రామ రామ ఓ రామ రామ ఓ రామ
రామ.
రామ రామ.
అయ్యో తల్లి దగ్గర సెలవు పొందానే అరవణి పిల్లమ్మ, అయ్యో చిన్నాడ బిడ్డ గోవింద.
అయ్యో తల్లి దగ్గర చిన్నమ్మ
అయ్యో రెండు వర్షాల బంగారే గుళ్ళు చేత పట్టినాదా, తను చేత పట్టినాదా చిన్నమ్మ.
కాదు రమణీయ చిన్నమ్మ.
పట్టినాదా తను చేత పట్టినాదా గోవింద.
రామ రామ ఓ రామ రామ ఓ రామ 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 రామ.
పట్టినాదా అయ్యో తొన్న చెవిలో నా గోవింద.
చేతి ఓ రామ పువ్వుల దొరి రమణీయ చిన్నమ్మ.
నాదా అయ్యో కొవ్వల్ల తోలినాదా చిన్నమ్మ.
ఎడమ చేతి ఓ బచ్చమతన ఎగర దొరిగినాదా రమణీయ చిన్నమ్మ.
జగరా తోలినదా అయ్యో జగరా తోలినాదా చిన్నమ్మ.
అయ్యో రామ రామ ఓ రామ రామ ఓ రామ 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 రామ.
ఆహా, మా అమ్మ దగ్గర ఎండి వరుసల బంగారు పౌరుడు చేతి పట్టుకొని మా అన్నగారు ఏడు మంది వేసిన జొన్నసేని కాలు వచ్చాని ఇక్కడ కినమ కినమ పదహారు కిలో తిరిగాను. కేకలేసి గువ్వలు తోలాను. నా యొక్క కుడి చేతస్తంతో గువ్వలు తోలి ఎడమ చేతస్తంతో ఎగరతోలని ఎక్కడెక్కడ కర్ర మూడు కనిపించలేదు కదా. అయినా సరే ఆ నాలుగు వైపులు ఒక్కసారి పారచూడమ్మా. తోడు భాగమ పారచూడానే జొన్న తెనిలో నా చిన్నమ్మ,
ఉత్తర
ఉత్తర భాగమ పారచూడానే జొన్న తెనిలో నా చిన్నమ్మ, అయ్యో పరమట భాగమ పారచూడానే పరమాత్మ.
అయ్యో రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ
అయ్యో ఏడు కర్రానే మోటు పెట్టానే పరమట భాగాన గోవింద,
ఏడు
అయ్యో ఏడు కర్రాలే మోటు పెట్టానే పరమట భాగాన గోవింద.
కర్రాలే మోటు
ఆహా, ఇట తూర్పు ఉత్తరం దక్షిణం మూడు వైపులా పారించారు కదా, ఎక్కడెక్కడ కర్ర మూడు కనిపించలేదు. అందు పరమట బాగా పారచు.